హాయ్ అండి, ఇవాళ మళ్ళీ సైట్కి వచ్చామన్నమాట. పెట్టిన మొక్కలు విత్తనాలు ఎలా ఉన్నాయో చూసుకొని నిన్న Harvest ఉంటే చేద్దాం కదా అని వచ్చాము. సో చిన్న Harvest ఉంది, సో చేసేద్దాం. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, ఆనపకాయలు ఉన్నాయి. ఆనపకాయలతో స్టార్ట్ చేద్దాం. అయితే సీడ్ కోసమని వేరే కాయ ఉంచాము, అదేమో పాడైపోతుందని కోసేసారు వర్కర్లు. ఇది ఉంచాలా లేకపోతే తీసేయాలా అర్థం కాని పరిస్థితి నాకు ఇప్పుడు. ఈ కాయలు అయితే కోసిస్తాను, అందం అనుకుంటా, చైర్ తెచ్చుకోవాలి. సో కట్ చేసేద్దామండి రెండు కాయలు. కింద నుంచి అయితే అందలేదు, మళ్ళీ స్టూల్ తెచ్చుకోవాల్సి వచ్చింది. బాగున్నాయి పశువులు. ఇది కొంచెం ముదిరిందండి కాయ, తొక్క చాలా గట్టిగా ఉంది, వదిలేద్దాం అనిపిస్తుంది కాయ ఒకటి. ఇవి పాడైంది, డ్యామేజ్ అయింది, కొంచెం కట్ చేసిస్తే. ఇప్పుడు కొన్ని చిక్కుడుకాయలు ఉన్నాయి. చిక్కుడు పాదులు క్లియర్ చేస్తున్నానండి, ఆల్రెడీ సగం అయితే తీసేసాను. ఇంక మిగిలినవి కూడా తీసేయకపోతే మరి సమ్మర్ మళ్ళీ క్రాప్స్ వేసుకోవడానికి అవ్వదు. ఆల్రెడీ కొన్ని పెట్టేసాం కదా, మిగిలినవి కూడా పెడదాం. మెల్లిగా ఇవి తీసేసి అన్ని రకాలు పెట్టుకుంటే సమ్మర్కి. ఇదిగా మాట్లాడుతున్నాను, నెక్స్ట్ ఇక్కడ మర్చిపోతున్నాను. నిమ్మకాయలు ఉన్నాయండి, ఈ చెట్టు రకం అని చెప్పాను కదా, దీనికి కొన్ని ఉన్నాయి కోసేద్దాం. ఇవి కూడా సీడ్స్ ఉంచుకోవాలి, యాక్చువల్గా మర్చిపోతున్నాను. ఈ కాయ సీడ్ వదులుదాం, మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి దొరకవు లేకపోతే. అన్నీ రేర్ వెరైటీస్ కదండి, మనం సీడ్ జాగ్రత్త చేసుకోకపోతే మళ్ళీ కష్టం అన్నమాట. ఇక్కడ నాలుగు కాయలు ఉన్నాయి.
ఇవన్నీ దీని సీడ్స్ ఫ్లవరింగ్ వచ్చింది చూడండి. ఇక్కడ కొన్ని టమాటోలు ఉన్నాయండి, టమాటోలు Harvest చేస్తాను. అండ్ మిరప మొక్కలు బాగానే బ్రతికినాయి అన్నీ. ఎక్కడో ఒకటి రెండు మొక్కలు పోయినాయి కానీ జాగ్రత్తగా చూసుకొని నడవాలి. ఇవన్నీ మొక్కలు పెట్టాం కదా, డ్యామేజ్ అవ్వకుండా. ఇవి కూడా కోసేయచ్చేమో, బాగానే తయారైనాయి. రెండు కాయలు కోసాను. ఇక్కడ ఒక ఆనపకాయ మర్చిపోయాను అనమాట, ముదిరిపోయినట్లుంది. అండ్ ఇక్కడ చూసినట్లయితే కాకర పెట్టానండి. మొత్తం ఐదు విత్తనాలు పెట్టాము, ఐదు కూడా వచ్చేసినాయి. ఇవి కూడా యాడ్ అవుతాయి నెక్స్ట్ టైంకి. ఒక fifteen to thirteen days time ఇస్తే థర్టీ డేస్, సో అన్నీ మళ్ళీ యాడ్ అవుతాయి. అక్కడ ఒక సొరకాయ ఉంది, అది కూడా Harvest చేసేస్తాను. ఇక్కడ ఒక కాయలు స్కిన్నే మరి ఎలా హార్డ్గా ఉంటాయి ఏంటో. నూగైతే కనిపిస్తుంది కానీ కాయ కొంచెం హార్డ్గా అనిపిస్తుంది. ఈ గుమ్మడికాయ అయితే Harvest చేసేస్తున్నానండి. ఇది కొమ్మ అయితే కట్ చేసేసినట్టున్నాం ఆల్రెడీ, ఎండిపోయింది ఆల్రెడీ ఫుల్గా పండిపోయిందిలేండి, భలే తేలిగ్గా అయిపోయింది కాయ. ఇక్కడ కొన్ని చిక్కుడుకాయలు ఉన్నాయండి, చిక్కుడుకాయలు కూడా కోసేస్తున్నాను. ఇంక ఇవన్నీ తీసేయాల్సిందేనండి, లాభం లేదు ఇంక చిక్కుడు పాటు.
ఒకటి బలం వేస్ట్ అయిపోతుంది, స్పేస్ కూడా వేస్ట్ అయిపోతుంది దీనివల్ల. అండ్ ఈ కిందన చూసారా, ఇవన్నీ కాస్మోస్ అండి. లాస్ట్ టైం ఇక్కడ చెట్టు ఉండేదన్నమాట, సీడ్ పడి అన్నీ వచ్చినాయి ఇలాగా. సో కొంచెం పెద్దవైన తర్వాత అక్కడక్కడ వేస్తాను సైట్లో, పాలినేషన్కి హెల్ప్ చేస్తాయి కదా. ఇక్కడ ఒక సపోటా పండు ఉండేదండి, పండిందో లేదో తెలీదు, కొంచెం ప్రొటెక్ట్ చేద్దాం అని చెప్పి కట్టేసి ఉంచాను అనమాట. ఇంకా టైం పడుతుంది, రెడీ అవ్వలేదు ఇంకా. బొప్పాయికి కూడా ఏదో ఒకటి కవర్ చేసేయాలండి, అది కూడా కొంచెం సైజు పెరిగింది. ఇంకా ఇక్కడ వంకాయలు ఉన్నాయి, కోసేద్దాం. పురుగు పట్టేసింది వంగ మొక్కలకి, అన్నీ తగ్గిపోయినాయి, లేవు అసలు వంకాయలు. సో ఫ్రెండ్స్ ఇదండి ఇవాళ Harvest. కొంచెం ఆనపకాయలు ఉన్నాయి, అలాగే కొన్ని తమ్మకాయలు కూడా వచ్చినాయి. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా కోసిన చిక్కుడుకాయలు అనమాట. ఇంకా చిక్కుడు పాత తీసేసాము. అండ్ ఒక గుమ్మడికాయ కూడా Harvest చేసేసాము. అండ్ కొన్ని టమాటోలు. సో ఇంతేనండి ఇవాళ Harvest అయితే. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you all for watching Maa Brundavanam.